Nandyal విశ్వ హిందూ పరిషత్ సేవా విభాగం ఆధ్వర్యంలో గాంధీ చౌక్లోని శ్రీహర్ష హాస్పిటల్ నందు ఉచిత చిన్నపిల్లల వైద్య శిబిరం నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్ సేవా విభాగం నాయకులు శేషసాయి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వైద్య శిబిరాన్ని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జిల్లాలో శ్రీరాములు మాధవవర్మ ప్రారంభించారు. ఈ శిబిరంలో డాక్టర్ ఆనంద్ చిన్నపిల్లలకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఇరవై మంది పిల్లలకు ఆరు వందల రూపాయలు విలువ చేసే ఎంఎంఆర్ వ్యాక్సిన్ వేయడం జరిగింది. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ప్రముఖులు మోహన్ కిరణ్, చంద్రశేఖర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
లోపల అయితే ఉంది, కొద్దిగా గరగర అని సౌండ్ వస్తా ఉంది. వీడికి ఒకసారి వెయిట్ ఒకసారి చెక్ చేయండి. ఫీవర్ ఏమైనా వచ్చింది? రాలేదు. నైట్ అయితే వాయిస్ ఇచ్చి. హలో చంద్రకళ. ఆ, ఆ, ఈ, ఆ, పళ్ళన్నీ పుచ్చిపోయినాయి రే. వన్ టూ త్రీ ఏం లేవు. సీరియస్లీ ఈ సైడ్ మొత్తం పోయింది. మళ్ళీ ఇంకోసారి.
నమస్తే అండి. ఈరోజు అంటే nineteenth of October two thousand twenty five నందు శ్రీ హర్ష క్లినిక్ గాంధీ చౌక్ లో కొత్తగా ప్రారంభించబడిన శ్రీ హర్ష క్లినిక్లో చిన్నపిల్లల క్యాంప్ చేస్తున్నాము. ఆ విశ్వ హిందూ పరిషత్ నంద్యాల వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ మన క్లినిక్లో జరుగుతూ ఉంది. సో వాళ్ళ సహకారంతో చాలామంది పేషెంట్స్ వచ్చున్నారు, చూస్తున్నాము. వాళ్ళకు అవసరం ఉన్న ఏమేం సర్వీసెస్ కావాలో అవన్నీ చేస్తూ ఉంటాము. దాంతోపాటు ఎంఎంఆర్ అనే వ్యాక్సిన్ కూడా ఈరోజు ఫ్రీగానే వేస్తున్నాము. ఆ ఎంఎంఆర్ అనే వ్యాక్సిన్ తొమ్మిదో నెల, తర్వాత పదహైదు నుంచి పద్దెనిమిదో నెల రెండో డోసు, తర్వాత నాలుగు నుంచి ఆరేళ్లలో మూడో డోసు, ఈ వ్యాక్సిన్స్ వేయొచ్చు. ఒకవేళ ఎలిజిబుల్ పిల్లలు వచ్చి ఆ ఈ రోజు వేయలేము అన్నట్టయితే వాళ్ళకు డేట్ ఇస్తాము, పలానా రోజు వచ్చి వేయించుకోమని చెప్తాము. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. అంటే ఏం సార్? రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఎప్పుడెప్పుడు అవసరం ఉంటుందో ఇక్కడే కాకుండా ఇంకెక్కడైనా ఉన్నా నేను ఖచ్చితంగా వచ్చి క్యాంప్ చేస్తాను.
జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి నెలలో సేవా కార్యక్రమం సందర్భంగా మరి రెంటాల మారుతి గా- మారుతి కుమార్ గారు, అలా- అలాగే వైద్య నిపుణులైనటువంటి డాక్టర్ ఆనంద్ గారి సహకారంతో ఈరోజు పిల్లలకందరికీ కూడా ఉచిత వ్యాక్సినేషన్, అలాగే ఉచిత సేవలు, మా మందులు ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అతిథులైనటువంటి ఆ, మాధవ వర్మ గారికి, అలాగే పున్నాపురం రాము గారికి, జిల్లెల శ్రీరాములు శ్రీరాములు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది, స్టాఫ్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై శ్రీరామ్.
హలో, Nandyal news nine. మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.